హాయ్ వివర్స్, మనం వచ్చేసి అల్లూరి సీతారామరాజు ఆరవ తరగతి నాలుగవ పాఠం చూస్తున్నాము. KARNATAKA GOVT TELUGU TELUGU మంజరిలోనిది. క్రింది ఖాళీలను సరైనటువంటి పదాలతో పూరించండి. వినరా సోదర ఈ వీరగాథ, గుర్రపు స్వారీ నేర్చాడు, ఆంగ్లేయులను ఎదిరించడానికై ముందు కొరికినాడు, తన విజయము తథ్యము చేయమని ఎంచి మురిసినాడు, తెలుగుదేశ యోధుడా శరణం పరమేశ. క్రింది ప్రశ్నలకు ఒకటి లేదా రెండు వాక్యాల్లో సమాధానాలు రాయండి. సీతారామరాజు బిరుదు ఏది? సీతారామరాజు బిరుదు ఆంధ్రశ్రీ. సీతారామరాజు ఇంటి పేరు ఏమిటి? సీతారామరాజు ఇంటి పేరు అల్లూరి. సీతారామరాజు ఎవరికి ఎవరిని ఐక్యపరిచాడు? సీతారామరాజు కోయవారిని ఐక్యపరిచాడు. సీతారామరాజు రామాలయం ఎక్కడ నిర్మించాడు? సీతారామరాజు కోయపల్లెలో రామాలయం నిర్మించాడు. సీతారామరాజు ఎవరిని అన్యాయాలు గ్రహించాడు? సీతారామరాజు ఆంగ్లేయుల యొక్క అన్యాయాలను గ్రహించాడు. క్రింది ప్రశ్నలకు నాలుగైదు వాక్యాల్లో సమాధానాలు రాయండి. సీతారామరాజు ఏమేమి నేర్చాడు? సీతారామరాజు గుర్రపు స్వారీ, కత్తి కటారాలు పట్టడము, గుండు పేల్చడము, యోగాసనాలు నేర్చాడు. సీతారామరాజు ఎలా ఎలా అమరుడయ్యాడు? సీతారామరాజు బ్రిటిష్ వారికి లొంగిపోయి సీతారామరాజుని కాల్చి చంపారు. ఆ విధంగా వచ్చేసి ఆంగ్లేయులు కాల్చి చంపారు. ఆ విధంగా అమరుడయ్యాడు. క్రింది పదాలను విడదీసి రాయండి. కమనీయమైన, కమనీయము ప్లస్ అయిన, హింసిస్తుండేవారు, హింస ప్లస్ ఇస్తుండేవారు, ఎవరు ఆయన, ఎవరు ప్లస్ ఆయన, ఇవ్వలేదన్న, ఇవ్వలేదు ప్లస్ అన్న, కిరాతకులతనిని, కిరాతకులు ప్లస్ అతనిని, విజయాంబిక, విజయ ప్లస్ అంబిక. క్రింది పదాలను కలిపి రాయండి. దేశము ప్లస్ అంతా, దేశమంతా, యోగం, యోగా ప్లస్ ఆసనాలు, యోగాసనాలు, పూజలు ప్లస్ అందుకో, పూజలందుకో, హిమ ప్లస్ ఆలయాలు, హిమాలయాలు, మనస్సులు ప్లస్ అందు, మనస్సులందు, విజ్ఞానము ప్లస్ ఎంతో, విజ్ఞానం ఎంతో. క్రింది పదాలకు జంట పదాలు రాయండి. కత్తి కటారాలు, కీర్తి ప్రతిష్టలు, సిరి సంపదలు, కా కోపతాపాలు, తల్లిదండ్రులు, అక్కా చెల్లెళ్ళు. క్రింది పదాలకు వ్యతిరేక పదాలు రాయండి. గౌరవము, అగౌరవము, విజయము, పరాజయము, దుఃఖము, సుఖము, పుట్టాడు, పోయాడు, సోదరుడు, సోదరి, తీపు, కారము. క్రింది పదాలకు సమానమైనటువంటి అర్థాన్ని ఇచ్చేటువంటి పదాలు రాయండి. మైత్రి, స్నేహము, మిత్రత్వము, ఒడలు, శరీరము, దేహము, భానుడు, సూర్యుడు, రవి, పెంపు, అభివృద్ధి, పెరుగుదల, విశ్వాసము, నమ్మకము, గురి, యోధుడు, సైనికుడు, బంటు. క్రింది పదాల్లో సొంత వాక్యాలను రాయండి. కమ్మని, కమ్మని మాటలు మనసున ఎంతో ఆనందాన్ని ఇస్తాయి, మనసుకు ఎంతో ఆనందాన్ని ఇస్తాయి. గుర్రపు స్వారీ, గుర్రపు స్వారీ నాకు గుర్రపు స్వారీ చేయడం అంటే చాలా ఇష్టము. సావధానంగా గురువు గారు చెప్పేటువంటి పాఠాలను విద్యార్థులు సావధానంగా వినాలి. ప్రోగు చేయు, రైతుల పంట కోసిన తర్వాత ధాన్యాన్ని బస్తాల్లో వేసి ప్రోగు చేస్తారు.
తర్వాత వచ్చేసి క్రూరంగా వేటగాళ్ళు అమాయక జంతువులను క్రూరంగా వేటాడు వేటాడుతారు. క్రింది గళ్ళలో అక్షరాలు నింపితే కొన్ని జాతీయాలు వస్తాయి. అవి ఏమిటో రాయండి, చదవండి. అగ్గి మీద గుగ్గిలము, పట్టిందల్లా బంగారము, గోడ మీద పోయేది గొడ్డలి దాకా, గో గోటి గోటి మీద గోటి మీద పోయేది గొట్టలి గొడ్డలి దాకా, అందెవేసిన చెయ్యి. తర్వాత కనుక్కోండి చూద్దాము. క్రింద ఇచ్చినటువంటి అక్షరాలను అమర్చితే ఒక స్వాతంత్ర యోధుడి యొక్క పేరు అనేటువంటిది వస్తుంది. ఆయన ఎవరు? ఇక్కడ వచ్చేసి ఇచ్చినటువంటి అక్షరాల ఆధారంగా వచ్చేసి అల్లూరి సీతారామరాజు అనమాట.